Raashi Khanna గారు మొన్న ఇంటర్వ్యూలో దేంట్లోనో Pawan Kalyan గారి సినిమాలో యాక్ట్ చేయడానికి స్టోరీ కూడా వినలేదంట. చాలా ఆశ్చర్యం వేసింది. జనరల్గా స్టోరీలు వినకుండా ఎవ్వరూ చేయరు అసలు యాక్టింగ్. ఎందుకంటే వాళ్ళు ఎలా ఎస్టాబ్లిష్ అవుతారో, అసలు వాళ్ళు ఏ క్యారెక్టర్ ఉంటుందో, లేదంటే ఏదైనా కిస్సులు లాంటివి ఉంటాయో, లేదంటే ఏముంటాయో టెన్షన్ పడతా ఉంటారు. కానీ ఒక యాక్టర్తో చేసేటప్పుడు ఏం ఆలోచించాల్సిన అవసరమే లేదు. అది ఒక కళ, తన జీవితాంతం చనిపోయే లోపల కూడా ఒక కలగంటాం కదా మనం, ఆ టైప్లో ఆవిడ కలగనింది. ఆ యాక్టర్ ఎవరో కాదు, PowerStar Pawan Kalyan గారు. చూడండి, ఓజీ చూసిన తర్వాత మనకి ఎలా అనిపిస్తున్నాడంటే, ఆయన ఒక యాక్టర్గా తీసుకుంటే ఓజీకి ముందు ఓజీ తర్వాత అన్నట్టు రోడ్ మన వీడియోలో TV9 లైట్లో కూడా చూస్తున్నప్పుడు కూడా ఆయన డిఫరెంట్గా కనిపిస్తున్నాడు. ఎందుకంటే ఆ రేంజ్ బ్లాక్ బస్టర్, ఆ రేంజ్ యాక్టింగ్, ఆ రేంజ్ యాక్షన్ చూపించుకుంటూ వచ్చాడు మన సుజిత్ గారు. అయితే మన రాజకీయాలు, కులాలు, మతాలకి అసలు సంబంధం లేకుండా చేస్తున్నాం వీడియోలు. మన ఓన్లీ యాక్టింగ్ గురించి, మన ఓన్లీ సినిమా గురించి, సినిమాలో ఆడియన్ ఎలా ఎంజాయ్ చేస్తారో మాత్రం వీడియోలు బాబు. ఎవరికైనా నచ్చపోతే చూడమాకండి, అంతే తప్ప నేను ఒక వర్గానికి ఒక మతానికి కాదు. ఖచ్చితంగా సినిమాలో ఎవరైతే బాగా చేస్తారో, సినిమాలు ఎవరైతే నచ్చుతాయో, సినిమాలు ఎక్కడైతే బాగుంటాయో, సినిమా ఎక్కడైతే డబ్బులు వస్తాయో అని చెప్పి దాని గురించి మాట్లాడతాం తప్ప ఇంకోటి ఇంకోటి కాదు. ప్లీజ్ దయచేసి పాజిటివ్గానే తీసుకోండి. సినిమా ఇది సెలబ్రేషన్. మన జీతం వచ్చినా డబ్బులు వచ్చినా ఏమి వచ్చినా కూడా మన సినిమాకి వెళ్తాం ఫస్ట్. నేనైతే దానికే పోతా, తర్వాతే ఫారిన్ పోవడం, తర్వాతే ముందు ఆడటం, తర్వాతే ఇంకేదైనా. సినిమా is first preference నాకు. So cinema is my blood, cinema is my hope, cinema is everything to me. అందుకని నేను సినిమా గురించే మాట్లాడుతున్నాను బాబు. ఎవరు తిడతామని కానీ, ఎవరు గొడవల్లో లావుదని, ఎవరు గొడవలో దూరదామని కానీ ఉద్దేశం లేదు. తిట్టేవాళ్ళు సైలెన్స్ మనసులో తిట్టుకోండి, దయచేసి మమ్మల్ని డిస్కరేజ్ చేయమాకండి. అయితే RaashiKhanna గారు చాలా పాజిటివ్ యాక్టర్. తను ఇంతకుముందు కూడా చాలాసార్లు మనం చాలా సినిమాలు చూసాం, ఎక్కడ కూడా తన కాంట్రవర్సీలు దూరటం కానీ, వేరే వాళ్ళతో గొడవలు పడటం కానీ, లేదంటే షూటింగ్లో డైరెక్టర్ని కానీ ప్రొడ్యూసర్ని ఇబ్బంది పెడతాం కానీ, ఎక్కడ కాంట్రవర్సీ ఎప్పుడు మనం వినలేదు. యాక్టింగ్లో కూడా మనం చూసినట్టయితే అంతకుముందు సుప్రీమో అదేదో మన సాయిధరమ్ తేజ్ గారి సినిమాలో అవ్వచ్చు, ప్రతిరోజు పండగ ఏదో సినిమాలో దాంట్లో కానీ ఎప్పుడైనా సరే తన యాక్టింగ్ తన 100% చేస్తుంది. తని ఒక తెలుగు అమ్మాయి కూడా అంత బాగా చేసిద్దా లేదా అనుకుంటాం మనం. అంత తను అసలు తన లాంటి హీరోయిన్ దొరకడం డైరెక్టర్కి, హీరో కూడా అదృష్టం. అలాంటి తను అంత మంచి పేరుండి అంత రెవెన్యూ సంపాదించుకుంటా ఇప్పుడు ఓటీటీ కాదు, హిందీ కాదు, అసలు ఎక్కడ అవకాశాలు కూడా తెలియదు. అసలు రోజుకు ఒక సినిమా సైన్ చేసే పరిస్థితులు ఉన్నాయి కొంతమంది హీరోయిన్లకి. అయినా కూడా తను Pawan Kalyan సినిమా ఒప్పుకోవటం, అది ఎప్పుడు స్టార్ట్ అయిద్దో, ఎప్పుడు అయిపోయిద్దో, 2 ఏళ్ళు పట్టిద్దో, 3 ఏళ్ళు పట్టిద్దో, 5 ఏళ్ళు పట్టిద్దో కూడా తెలియదు. అలాంటి పరిస్థితి కూడా తను ఎక్స్పెక్ట్ చేసి, తను తెలుసుకొని, తను ఇష్టపడి ఈ సినిమాను ఒప్పుకుంది. ఇక Pawan Kalyan గారికి వస్తే, దృష్టికి వస్తే, ఆయన సినిమా గనక ఇట్లా ఇతను ఒక గబ్బర్ సింగ్ లాగా గనక తిరిగిందా, ఆ క్యారెక్టర్ ఏదైతే మనం గుర్తుండిపోద్ది ప్రపంచంలో అందరికీ.
మీరు ఒకసారి శృతి హాసన్ గారు తీసుకుని గబ్బర్ సింగ్ ముందు, గబ్బర్ సింగ్ తర్వాత తన లైఫ్ ఎలా ఉందో మీరు చూసుకోండి. సో అదేవిధంగా ఇవి కూడా అనుకోని ఉండిద్ది గబ్బర్ సింగ్ లాంటి హిట్ పడిందంటే మళ్ళీ, ఎందుకంటే ఆయన తీసే డైరెక్టర్ అదే డైరెక్టర్ గారు కాబట్టి. సో ఇక్కడ మనం HarishShankar గారు అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే చాలామంది హీరోయిన్ అప్పుడు గబ్బర్ సింగ్ టైంలో కూడా శృతి హాసన్ ఎందుకని చాలామంది అన్నారు, ఫ్యాన్స్ కూడా అన్నారు. అన్నా కూడా కాదు, Pawan Kalyan గారు మంచి కాంబినేషన్ బాగుంటుంది అని చెప్పి ఆయన పెట్టాడు. అది ఎంత బాగుందో తీసుకొని అవన్నీ చెల్లాచెదురుగట్టు చేశారు, మనం చూసాం. సో అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ దీంట్లో ఆవిడని తీసుకురావటం, కలర్ఫుల్గా ఉంటారు పేరు ఖచ్చితంగా స్క్రీన్ మీద, మనమందరం కూడా ఇంట్రెస్టింగ్గా చూడటానికి, మళ్ళీ మళ్ళీ సినిమా చూడటానికి అవుతుంది. ప్లస్ గబ్బర్ సింగ్ లాగా కూడా ఆయన ఎక్కడైతే మనం గబ్బర్ సింగ్లో అప్పుడు సినిమాలో మనం చూసినట్టయితే HarishShankar గారు ప్రతి పాయింట్ని పెట్టుకుంటా వస్తాడు. ఆయన Pawan Kalyan ఫ్యాన్స్కి ఏమి ఇష్టం, చిరంజీవి గారి పాట పెడతాము, లేదంటే ఆయన డైలాగ్ వర్షను, ఆ అగ్రెసివ్నెస్, ఆ లేజినెస్ లాగా నడవటం, అవతల రెచ్చగొట్టినట్టు మాట్లాడటం, అవతల ఎక్కిరించినట్టు మాట్లాడటం, లేదంటే ఆయన హీరోయిన్ని పడేసే విధానం, ఇవన్నీ ఒక స్పెషల్ క్యారెక్టరైజేషన్ డిజైన్ చేసుకుంటూ వచ్చాడు గబ్బర్ సింగ్లో మనం చూసాం. సో అదేవిధంగా ఈ సినిమాలో కూడా చేసుకుంటా వస్తూ ఆల్రెడీ గ్లిమ్స్ వదిలినప్పుడు చూసి ఎంత అగ్రెసివ్గా ఉన్నాడు ఆయన Pawan Kalyan గారు ఆ క్యారెక్టర్లో. సో అదేవిధంగా అదే రేంజ్ హిట్ కొట్టాలి, కొడతారని కోరుకుంటాం. అదేవిధంగా RaashiKhanna గారు 100% ప్లస్ అవుతారు సినిమాకి, ఎందుకంటే చాలా పాజిటివ్ హీరోయిన్ ఆవిడ. ఇంకా Pawan Kalyan గారు పవర్ఫుల్ యాక్షన్ మనం చెప్పుకోక్కర్లేదు. ఇంకా ఆయన అసలు ఈ ఓజీ తర్వాత అయితే అసలు ఇంకా మళ్ళీ ఆయన అసలు 1000 కోట్ల సినిమా చేయాలి, అసలు ఇంకా అగ్రెసివ్ సినిమా చేయాలి, అసలు మన హాలీవుడ్ రేంజ్, అసలు హాలీవుడ్ సినిమా చూసినట్టే ఉంది, మంచి అగ్రెసివ్ సినిమా హాలీవుడ్ సినిమా చూసినట్టు ఉంది. మన ఏదో ట్రాన్స్పోర్టర్ ఈ టైంలో ఈ టైప్లో అగ్రెసివ్ సినిమాలు వెళ్తుంటాయి కదా, అలాంటి సినిమా చూసిన ఫీలింగ్ వచ్చింది ఓజీ చూసిన తర్వాత. సో ఆ HarishShankar గారు కూడా అదే విధంగా ఆడియన్స్ థ్రిల్ చేస్తాడు 100% నమ్ముతున్నాను. ఎందుకంటే గబ్బర్ సింగ్లో ఆయన తీర్చిన దాహం అంతా ఇంత కాదు ఫ్యాన్స్కి. అసలు గబ్బర్ సింగ్ ముందు ఎలా ఉంది పరిస్థితి, తర్వాత ఎలా ఉంది పరిస్థితి మనందరికీ తెలుసు. ఆ పరిస్థితులు, దాంతోపాటు ఈ సినిమా పరిస్థితులు, తర్వాత హీరోయిన్ యాడ్ అవ్వటం, మ్యూజిక్, HarishShankar గారి డైరెక్షను, ఇంకా PowerStar Pawan Kalyan గారు ఒక్కసారి రిలీజ్ అయితే ఈ లేట్ అవుతుంది, ఈ డేట్లు ఇవన్నీ కూడా మర్చిపోతారు ఆడియన్స్. మర్చిపోయి అందరం కలిసి ఎంజాయ్ చేద్దాం. ఎందుకంటే Pawan Kalyan గారు ఇంకా ఆయన ఇంకో 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 5 ఏళ్ళు పోతే ఆయన మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ తర్వాత మళ్ళీ అసలు నటిస్తాడో కూడా తెలియదు మనకి. ఉన్నది 5 సినిమాలు 6 సినిమాలు మనం ఎంజాయ్ చేద్దాం ఒక ఆడియన్గా 100%. నేను ఇప్పుడు ప్రతి సినిమా చూస్తా, ఎన్టీఆర్ సినిమా చూస్తా, రేపు ప్రశాంత్ నీల్ సినిమా కోసం వెయిట్ చేస్తున్నా, అఖండ 2 చూస్తా. ఎందుకంటే కరోనా తర్వాత అఖండ 1 వచ్చింది, అఖండ 1కి ఎగబడి ఎగబడి నేలలో చూసి చూసాను నేను సినిమా. సో మనం వీళ్ళ ఫ్యాన్స్ అని, ఈ క్యాస్ట్ అని, వీళ్ళదని మాకు సంబంధం లేదు అసలు. మాకు సినిమా క్యాస్ట్, మా cinema is caste, cinema is our caste.
సో డైరెక్టర్లు కూడా ఈ కాంబినేషన్లో కొత్తగా వచ్చే డైరెక్టర్లు కూడా, మనం డైరెక్టర్ గ్యారేజ్ అనేది ఓన్లీ డైరెక్టర్కి సంబంధించిన ఎలా తీయాలి సినిమా, ఎలా హిట్ కొట్టాలని చెప్పి అన్ని కోణాల నుంచి డైరెక్టర్ వైపు వెళ్తుంది కాబట్టి డైరెక్టర్ కూడా ఇలా ఆలోచించుకోవాలి. కాంబినేషన్ మంచి హీరోయిన్ సెట్ చేసుకోవటం, మీకు నచ్చిన హీరోయిన్ కాదు అందరికీ నచ్చే హీరోయిన్ పెట్టుకోవటం, హీరోకి ఆవిడ ఎలా సెట్ చూసుకోవటం. డైరెక్టర్ HarishShankar గారు Pawan Kalyan ఫ్యాన్స్కి ఏమి ఇష్టం, ఆయన అభిమానులకి ఇష్టం, చిరంజీవి గారి ఫ్యాన్స్కి ఏమి ఇష్టం, అవన్నీ పెట్టుకుంటా మాస్ ఎలిమెంట్స్ పెట్టుకుంటా సినిమాని గబ్బర్ సింగ్ ఎలా తీశాడు, ఎక్కడ ఇసుగు పుట్టకుండా మంచి సాంగ్స్ పెట్టుకొని, మంచి ఫైట్స్ పెట్టుకొని, ఆధ్యాత్మిక ఇంట్రెస్టింగ్గా మంచి విలనిజం పెట్టుకొని ఇలాగే మనం కూడా చేయాలి, మనం కూడా చేస్తారని కోరుకుంటూ మన డైరెక్టర్ గ్యారేజ్ పెడతానికి ముఖ్య ఉద్దేశం ప్రతిసారి మనం చెప్తానే ఉంటాం, సినిమాలు 300 సినిమాలు ఫ్లాప్ అవుతుంది సంవత్సరానికి, ఆ ఫ్లాప్లు కాకూడదు, 100 సినిమాలైనా హిట్ అవ్వాలి. డైరెక్టర్ గ్యారేజ్ దాంట్లో ఎంతో కొంత పాలు పంచుకుంటుంది. ఎందుకంటే మేము హాలీవుడ్ కోర్సులు చేస్తున్నాం, కొన్ని కొన్ని డైరెక్టర్స్ మేము చాలామంది టీం ఉన్నాం, మేమందరం కలిసి 3 యాక్ట్ స్ట్రక్చర్లు అవ్వచ్చు, కాన్ఫ్లిక్ట్లు, థీముల మీద వర్కౌట్ చేసి వీలైనంత వరకు రామాయణం, మహాభారతం అంత కమనీయంగా, అంటే అంత పెద్ద పెద్ద గ్రాండ్యూర్ కాకపోయినా ఆ ఫ్లేవర్స్, ఆ ఫ్యామిలీ అట్మాస్ఫియర్స్, ఆ ఫ్రెండ్స్, రిలేషన్స్, ఆ కాన్ఫ్లిక్ట్స్ అన్నీ రేజ్ చేసుకుంటే సినిమాని 100కు 100% జాగ్రత్త తీసుకొచ్చి హిట్ కొట్టాలని మా ఉద్దేశం తప్ప ఇంకోటి కాదు. మేము వచ్చి మీకైనా సినిమాకైనా పని చేస్తాం, మా డైరెక్షన్ ఛాన్స్ ఇవ్వకపోయినా పర్లా, మా డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చినా పర్లా, 100కి 60 మార్కులే తీసుకొని వస్తాం. ఓటీటీకైనా మన సినిమా నమ్మొచ్చు, డౌటే లేదు దాంట్లో. ఇంకా 1,00,000 కోట్లు వస్తాయా, 50 కోట్లు వస్తాయా, 100 కోట్లు వస్తాయా అనేది దేవుడిదే, మనం చెప్పలేము అసలు. 100కి 60 మార్కులే తీసుకురావచ్చు, 70, 80, 90 అనేది అది ఆడియన్స్ దేవుడి చేతిలో ఉంటుంది. మనం మాత్రం 100% సినిమా హిట్ కొడతాం. ఓటీటీ వాడు చూసినా కూడా ఆ సినిమా బాగానే ఉంది తీసుకుందాం, మన డబ్బులు మనకి ఇచ్చే పరిస్థితికి తీసుకొని వస్తాం అని కోరుకుంటూ మాకు ఒక అవకాశం ఇవ్వండి ప్లీజ్. 300 సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి, ఎందుకు ఫ్లాప్ అవుతుందో అర్థం చేసుకోండి, ప్రొడ్యూసర్లు అందరూ అర్థం చేసుకోండి. సినిమా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఫ్లాప్ అనేది ఉండదు. ఎలా ప్లానింగ్ చేసుకొని చెప్తాం, మాకు ముందు డబ్బులు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, కూర్చుందాం, డిస్కస్ చేద్దాం, తర్వాతే మాట్లాడుకుందాం. Thank you so much.